హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మనం అందంగా మారాలంటే వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, లక్షలు కూడా పోసి బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను మీకు ఒక చిన్న నైట్ సీరం ఒకటి చూపిస్తానండి. మీ స్కిన్ ఎంత డ్యామేజ్ అయిపోయినా సరే, పిగ్మెంటేషన్, ట్యాన్, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోయి అలా మంచిగా గ్లోయింగ్ స్కిన్ అవుతుంది, ఫెయిర్ స్కిన్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చర్మం నల్లగా ఉంది తెల్లగా ఉందని కాదు, హెల్తీగా ఉందా లేదా అనేది ఆలోచించండి. స్కిన్ వైటనింగ్ నైట్ సీరం చూపిస్తాను. ఈ సీరం మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ప్రొలాంగ్గా యూస్ చేస్తారు. ఇంకా ఈ సీరం మీరు ఒక్కసారి స్కిన్ మీద పెడితే మీరే ప్రిపేర్ చేసుకొని యూస్ చేస్తూ ఉంటారు, అంత మంచి రిజల్ట్ వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, పదండి చూపిస్తాను ఆ నైట్ సీరం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. Let's get started my video. Okay అండి, ఈ సీరం ప్రిపేర్ చేసుకుంటానికి ఫస్ట్ మనం రైస్ తీసుకుందాం. స్కిన్ ఫైర్గా అవ్వటానికి, లైటనింగ్ అవ్వటానికి the best ingredient ఏంటి అంటే బియ్యమేనండి. కొరియన్స్ కానీ జపనీస్ స్కిన్లో కానీ వాళ్ళు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, వాళ్ళు డైలీ యూజ్ చేసేది కూడా రైసేనంట. రైస్తో రైస్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటారు, హెయిర్కి అప్లై చేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో రైస్ని చాలా బాగా యూజ్ చేస్తారు. ఇది నేను ఓవర్ నైట్ సోక్ చేశానండి, రాత్రిపూట నానబెట్టుకున్నాను అనమాట. ఇది మినిమం మీరు ట్వెల్వ్ అవర్స్ ఉండేలాగా చూసుకోండి, ఓకేనా? అందుకే నేను మీకు నైటే నానబెట్టుకోమని చెప్తున్నాను. నైట్ నానబెట్టుకొని మీకు ఆ గింజ మెత్తబడిద్ది కదా, అప్పుడు మీరు అది రెడీ అయిపోయినట్టు లెక్క అనమాట. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ వాటర్ వేసుకొని దీన్ని మీరు మిక్సీ పట్టేసుకోండి. నేను మీకు ఇంకొక టిప్ చెప్తానండి. మీకు ఎవరికైనా సరే మంగు ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఈ బియ్యం నీళ్ళని రాత్రిపూట పడుకోబోయే ముందు మీకు ఎక్కడ మంగుందో అక్కడ స్ప్రే చేసుకోండి. స్ప్రే బాటిల్లో వేసుకొని తొందరగా ఆ మంగు చాలా బాగా క్లియర్ అవుతుందండి. ఇలా మీరు మిక్సీ పట్టుకుంటే మీకు ఇలా తెల్లగా ఒక పాలలాగా వస్తుందన్నమాట. మీరు ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఈ వాటరే అనమాట. మనం రాత్రంతా నానబెడితే కానీ మనకి ఇంత చిక్కదనం అనేది రాదండి. అందుకని మిమ్మల్ని నైటే సోక్ చేసుకోమని చెప్తున్నాను నేను. ఇట్లాగా ఈ వాటర్ని తీసుకోండి. నేను మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. ఈ వాటర్ని ఇప్పుడు ఈ వాటర్ని హెయిర్కి అప్లై చేసుకుంటే మీ హెయిర్ చాలా సిల్కీగా, చాలా బౌన్సీగా, ఒక మంచి కెరటిన్ ట్రీట్మెంట్ అనేది మీ హెయిర్లో మీరు చూస్తారండి. అంత బాగుంటుంది అనమాట ఈ వాటర్ హెయిర్కి అప్లై చేసుకోవటం వల్ల. మీరు ఒక బాండీలో ఏదన్నా ఒక బాండీ లాంటి దాంట్లో వేసుకొని దీన్ని పొయ్యి మీద పెట్టండి. యాక్చువల్గా ఏంటి అంటే నేను మంట కొంచెం ఎక్కువ పెట్టేసరికి నాకు అంతా పొంగిపోయినాయి అనమాట. మీరు సిమ్ములో పెట్టుకొని తిప్పుతూ ఉంటే మీకు ఎలా అంటే ఒక సీరం లాగా వస్తుందన్నమాట, చిక్కగా వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు ఒక సీరం లాగా వచ్చేంత చూడండి, చిక్కబడిపోయింది, ఈజీగా చిక్కబడిపోతుంది అనమాట, తొందరగానే చిక్కబడిపోతుంది.
మీరు అంతసేపు పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇప్పుడు ఈ ఏదైతే ఈ చిక్కబడినటువంటి దీన్ని తీసుకొని ఒక చిన్న బౌల్లో వేసుకోండి. ఇది మీకు స్టోర్ ఉంటుందండి. మీరు ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక త్రీ are four days ఉంటుంది, అంతకు మించి ఉండదు. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది అనమాట. నెక్స్ట్ మన ఇంగ్రీడియంట్ వచ్చేసి గ్లిజరిన్ అనమాట. మీ స్కిన్ బాగా డ్రై అయిపోయింది, పొట్లిపోతుంది, అందవిహీనంగా అయిపోయింది, చర్మంలో తాజాదనం లేదు, ముఖమంతా మచ్చలతో మంగు మచ్చలతో ఉంది, అసలు ముఖంలో ఒక మంచి వర్చెస్ అనేది లేదు అనుకున్నప్పుడు మీరు గ్లిజరిన్ని యూజ్ చేయండి. రాత్రిపూట పడుకోబోయేటప్పుడు ఒక్క రెండు చుక్కలు ఫేస్కి రాసుకునన్నా పడుకోండి, భలే ఉంటుంది స్కిన్ ఎర్లీ మార్నింగ్కి. అండ్ ఇవి వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. మన స్కిన్లో మాయిశ్చర్ తగ్గుతుంది అనుకున్నప్పుడు మీరు విటమిన్ ఈని మీ స్కిన్కి అందివ్వండి. మీరు ఓవరాల్గా తీసుకున్నా కూడా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. గ్లిజరిన్ ఒకటి, విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి నేను ఇందులో యాడ్ చేశాను. మీకు ఒక మంచి సీరం అయితే రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఏ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏ కాస్మెటిక్ స్టోర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు తెలియనప్పుడు నేను ఒకటే అనుకుంటానండి, తెలియనప్పుడు మనము ఓకే, తెలిసి కూడా మనం ఆ తప్పులు చేయకూడదు, బయట కాస్మెటిక్స్ యూజ్ చేయకూడదు అని అనిపించిద్ది. నేను ఎక్కువ కాస్మెటిక్స్ యూజ్ చేయను. మీరు నా వీడియోస్లో చూసున్నట్లయితే కూడా the best దాని రివ్యూస్ చూసే మీకు సజెస్ట్ చేస్తాను ఏదైనా సరే. యాక్చువల్గా డిఐవైసే మన స్కిన్ టెక్స్చర్ని గ్లో చేస్తాయండి, ఖచ్చితంగా గ్లో చేస్తాయి. కాకపోతే మీరు కొన్ని రోజులు యూజ్ చేయాలి. ఇది రాత్రిపూట పడుకోబోయే ముందు మీరు చక్కగా ఫేస్, మీ నెక్ పార్ట్, మీ ఏదైనా మీ హ్యాండ్స్ బాగా డ్రై అయిపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు ఇది ఫేస్కి ఒక సిక్స్ సెవెన్ డ్రాప్స్ అలా వేసుకొని చక్కగా మసాజ్ చేసుకోండి ఫేస్ అంతా కూడా. అది బాగా అబ్జార్బ్ అయిపోతుంది, మీరు జిడ్డు జిడ్డుగా కూడా ఏమంత అనిపించదు. చక్కగా ఫేస్కి అంతా అబ్జార్బ్ అయిపోతుంది. దాన్ని లీవ్ it, వదిలేసేయండి. వదిలేసి మీరు ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోండి. మీరు సోప్ కానీ ఫేస్ వాషెస్ కానీ ఏదైనా పెట్టి వాష్ చేసుకోండి. అంటే మీకు జిడ్డుగా అనిపిస్తుంది కాబట్టి యాక్చువల్గా అబ్జార్బ్ అయిపోతుంది మార్నింగ్ కల్లా కూడా. ఇలా చేయండి మీరు ఒక ట్వంటీ వన్ డేస్ మీ స్కిన్లో ఒక కొత్త షైనింగ్, బ్రైట్నెస్, నేను చెప్పాను కదా, ఒక జీవం అనేది వస్తుందండి మన చర్మంలో. చాలా తాజాగా, చాలా నునుపుగా, మెత్తగా చాలా బాగుంటుంది అనమాట స్కిన్. యాక్చువల్గా మీకు చెప్తున్నామండి మేము ఇలా డిఐవైస్ అని. యాక్చువల్గా మేము యూజ్ చేసేది కూడా ఇవేనండి. మేము the best select చేసుకొని మీకు అందిస్తాము. ఏది బాగా రిజల్ట్ ఉంటుంది మేము మా స్కిన్ మీద టెస్ట్ చేసుకుంటాము. బాగుందా ఇది, ఎస్ ఇది పర్ఫెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే మీతో ఇలా షేర్ చేసుకుంటూ ఉంటామండి.
ఓకేనా? ఖచ్చితంగా యూస్ చెయ్యండి. The best serum అని చెప్తాను. నై రైస్కి మించిన నైట్ సీరం ఏది లేదనే చెప్తాను. ఇట్లా మీరు రాత్రిపూట అప్లై చేసుకొని ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోండి. స్కిన్ చూడండి ఎంత బాగుందో. అంటే స్కిన్లో ఒక మంచి మాయిశ్చర్, ఒక టెక్స్చర్ అనేది వస్తుందండి. మీరు ఇంకా బయట క్రీమ్స్ అన్నీ పారేయండి, ఇది ఒక్కటి యూజ్ చేయండి, బాగుంటుంది. అండ్ ఇంకొకటి, ప్రతిరోజు ఒక జ్యూస్ అనేది కంపల్సరీగా తీసుకోండి. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ what ever it is. ఓకేనా? Thanks for watching my video.